గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: సెకండ్ షోకు పిల్లల్ని అనుమతించొద్దు, 16 ఏళ్లలోపు వారిని రాత్రి 11 తర్వాత రానివ్వద్దు. పుష్ప 2 తొక్కిసలాట నేపథ్యంలో హైకోర్టు ఆదేశం. తల్లి మరణం, చిన్నారి ప్రాణాపాయ స్థితి దారుణం. ప్రభుత్వమే నిజాయితీగా నిర్ణయం తీసుకోవాలి, అప్పటిదాకా మా ఆదేశం వర్తిస్తుంది హైకోర్టు. ఈ విధంగా ఇక్కడ పుష్ప 2లో తొక్కిసలాటలో ఈ విధంగా అప్పుడు చనిపోయిన మహిళ పట్ల ఈ విధంగా హైకోర్టు నిర్ణయం తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రీసెంట్గా ఇక్కడ గేమ్ చేంజర్ సినిమాకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ఈ విధంగా హైకోర్టు ఈ విధంగా మేము మరో నిర్ణయం వెలువడే వరకు ఈ విధంగా మా ఆదేశాలు పాటించాలన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు హైకోర్టు. ఈ విధంగా 16 ఏళ్లలో పిల్లల్ని రాత్రి 11, ఉదయం 11కు ముందు షోలకు అనుమతించరాదన్నట్టుగా హైకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు. తలల లెక్కతో వక్ఫ్ బిల్లుకు జేపీసీ ఓకే. విపక్షం అభ్యంతరాలు చెత్తబుట్టలోకి. ఎన్డీఏ సభ్యుల సవరణలకు గ్రీన్ సిగ్నల్. వివాదం లేని వక్ఫ్ ఆస్తుల్లో జోక్యం వద్దు. తెలుగుదేశం కీలక సవరణకు ఆమోదం. క్రూర చట్టం కాషాయీకరణ ప్రయత్నం. ప్రజలే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ప్రతిపక్షాల సభ్యుల సంయుక్త ప్రకటన. 4 రోజుల్లో ప్రారంభం కానున్న బడ్జెట్ సమావేశాల్లోనే అత్యంత కీలకమైన వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధం చేస్తుంది. సోమవారం సమావేశమైన సంయుక్త పార్లమెంటరీ కమిటీ ప్రతిపక్షాలు ప్రవేశపెట్టిన సవరణలను అన్నింటినీ పూర్తిగా తిరస్కరించి ఎన్డీఏ సభ్యులు ప్రవేశపెట్టిన ప్రతి సవరణను పూర్తిగా అంగీకారంతో బిల్లుకు తుది రూపం ఏర్పడింది. 16 మంది ఎన్డీఏ సభ్యులు, 10 మంది విపక్ష సభ్యులు ఉన్న జేపీసీ సంఖ్యాబలంతో పూర్తి ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంది కేంద్ర వక్ఫ్ కౌన్సిల్. వక్ఫ్ బిల్ బోర్డులో ముస్లిమేతర సభ్యులను చేర్చడం, వక్ఫ్ ఆస్తులను సర్వే కమిషనర్ బదులు కలెక్టర్ సర్వే చేసేందుకు వీలు కల్పించడం, వక్ఫ్ ట్రైబ్యునల్ నిర్ణయాలను హైకోర్టులో సవాల్ చేసేందుకు అనుమతించడం వంటి కీలక మార్పులను బిల్లులో ప్రవేశపెట్టారు. వక్ఫ్ ఆస్తుల్ని ప్రస్తుతం ఉపయోగిస్తున్న వారి విషయంలో జోక్యం చేసుకోకూడదని ఆ ఆస్తులు విధంగా తలల లెక్కతో వక్ఫ్ బిల్లుకు జేపీసీ ఓకే. విపక్షం అభ్యంతరాలు చెత్తబుట్టలోకి. ఎన్డీఏ సభ్యుల సవరణలకు గ్రీన్ సిగ్నల్. వివాదం లేని వక్ఫ్ ఆస్తుల్లో జోక్యం వద్దు. తెలుగుదేశం కీలక సవరణకు ఆమోదం. క్రూర చట్టం కాషాయీకరణ ప్రయత్నం. ప్రజలే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. ప్రతిపక్షాల సభ్యుల ఈ విధంగా వక్ఫ్ బిల్లు సంబంధించి ఈ విధంగా ఇక్కడ ఏదైతే ఇప్పటి వరకు ఆస్తులు అనుభవిస్తారో అవన్నీ వదిలేయాలన్నట్టుగా ప్రభుత్వానికి అప్పగించాలన్నట్టుగా ఈ బిల్లును సవరిస్తున్నట్టుగా చూసుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం. ఈ విధంగా ప్రతిపక్షాలు దీన్ని తిరస్కరిస్తున్న విధంగా వాళ్ళు సంఖ్యాబలంతో ఈ విధంగా ఆమోదం తెలిపినట్టుగా చూసుకోవచ్చు.
టకీ టకీ భరోసా, రైతుల ఖాతాల్లో నగదు జమ, 4.41 లక్షల మందికి 569 కోట్ల సాయం, రైతు కూలీలకు 10 కోట్ల ఆత్మీయ భరోసా. ఒకే రోజు 4 పథకాల అమలు ప్రారంభం. 561 మండలాల్లో 577 గ్రామాల్లో లబ్ధిదారులు, 15,414 కుటుంబాలకు కొత్త రేషన్ కార్డుల జారీ. పాత కార్డుల్లో అదనంగా 1.03 లక్షల మంది చేర్పు. 72,000 మందికి ఇందిరమ్మ ఇండ్ల పత్రాలు, ఇండ్ల కోసం 80.50 లక్షల మంది దరఖాస్తులు. ఇప్పటికీ 40 లక్షల దరఖాస్తుల పరిశీలన పూర్తి. ఇళ్ల స్థలాలున్న వారు 21.30 లక్షల మంది, స్థలాలు లేని వారు 18.7 లక్షల మందిగా నిర్ధారణ. వారంలో పూర్తి కానున్న పరిశీలన ప్రక్రియ. ఎన్నికల హామీలను అమలు చేస్తున్నాం తుమ్మల. అచ్చంపేట మార్కెట్ కమిటీ ఘటనపై మంత్రి ఆరా. ఈ విధంగా ఇక్కడ 4 పథకాలు ప్రవేశపెడతామన్న రాష్ట్ర ప్రభుత్వం 26 నుంచి ప్రారంభం చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ raithubharosa అందరికీ ఒకేసారి కాకుండా ఈ విధంగా ఇక్కడ పాక్షికంగా కొంత మొత్తం అందించినట్టుగా చూసుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా 4 పథకాలను ప్రవేశపెట్టినామన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. raithubharosa పథకం నిధులు ఆదివారం ఈ నెల 26 అర్ధరాత్రి నుంచి రైతుల బ్యాంకు ఖాతాల్లో టకీటకీమని పడతాయంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లుగానే సోమవారం ఆయా రైతులకు నగదు జమ అయింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ పథకం కింద 561 మండలాల్లోని 577 గ్రామాలకు చెందిన 4,41,911 మందికి పెట్టుబడి సాయం అందింది. మొత్తం 9,48,333 ఎకరాలకు సంబంధించి 569 కోట్లు ఖాతాల్లో జమ అయ్యాయి. వీరితో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు కూడా సాయం అందింది. మొదటి విడతగా తొలి రోజు 18,180 మంది వ్యవసాయ కూలీల ఖాతాల్లో ఒక్కొక్కరికి 6,000 చొప్పున జమ చేశారు. ఈ రెండు పథకాలకు కలిపి 579 కోట్లను ఆర్థిక శాఖ విడుదల చేసింది. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం ఆదివారం ఒకే రోజు 4 సంక్షేమ పథకాలను ప్రారంభించిన విషయం తెలిసిందే. మధ్యప్రదేశ్ ఇండోర్లో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ 4 పథకాలకు సంబంధించి మంజూరైనట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. ఈ విధంగా ఇక్కడ రైతు భరోసాకు సంబంధించి 569 కోట్లు 9,48,333 ఎకరాలకు గాను raithubharosa అందించినట్లుగా ఇక్కడ మనం చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ రేషన్ కార్డులు కూడా ఇక్కడ పాత కార్డుల్లో కొత్త సభ్యుల పేర్లు చేర్చిర్రు. విధంగా కొత్త కార్డులను కూడా మంజూరు చేసినట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చూపిస్తున్నట్టు చూడొచ్చు. అక్కడ మధ్యప్రదేశ్లోని ఇక్కడ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి ఇండోర్లో ఇక్కడ నిర్వహించింది కాంగ్రెస్ పార్టీ. ఈ విధంగా అక్కడ ఇది గాంధీ గాడ్సే పరివార్ మధ్య యుద్ధం. గాడ్సే వైపు మోడీ, గాంధీ వైపు రాహుల్. రాహుల్ గాంధీకి మద్దతుగా నిలుద్దాం. రాజ్యాంగాన్ని మార్చేందుకు మోడీ యత్నం, దానిని పరిరక్షించేందుకు పోరాడుదాం. మధ్యప్రదేశ్ ఇండోర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి. విధంగా మోడీ ఏమో గాడ్సే వైపు, రాహుల్ గాంధీ గాంధీ వైపు అన్నట్టుగా ఇక్కడ మధ్యప్రదేశ్లో ఇండోర్ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇది గాంధీ గాడ్సే పరివార్ మధ్య యుద్ధం జరుగుతుంది, రాహుల్ గాంధీకి మద్దతుగా నిలుద్దాం అన్నట్టుగా రేవంత్ రెడ్డి సభలో మాట్లాడినట్టు చూడొచ్చు. ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డుకు 3000 డిమాండ్, 2500 తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన వార్డు ఆఫీసర్. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీలో ఘటన. ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డుకు 3000 డిమాండ్ చేస్తుంటూ అక్కడ ఆఫీసర్ 2500 తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన వార్డు ఆఫీసర్. ఈ విధంగా ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీలో ఘటన జరిగినట్టు చూడొచ్చు. మనది నమ్మకమైన భాగస్వామ్యం, దానిని కట్టుబడి ఉన్నాం, దానికి కట్టుబడి ఉన్నాం. ట్రంప్నకు మోడీ ఫోన్, కలిసి పనిచేసేందుకు నిర్ణయం, త్వరలో భేటీ. అక్రమ వలసదారుల కోసం గురుద్వారాల్లో తనిఖీ, ట్రంప్ సర్కారుపై సిక్కు సంస్థల మండిపాటు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు సోమవారం భారత ప్రధాని నరేంద్ర మోడీ ఫోన్ చేసి మాట్లాడారు. రెండోసారి బాధ్యతలు చేపట్టి చరిత్ర సృష్టించిన ప్రియ మిత్రునికి అభినందనలు తెలిపారు. ఆయన అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఫోన్ చేయడం ఇదే ప్రథమం కావడం విశేషం. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ ఘన విజయం సాధించిన గత ఏడాది నవంబర్ 7న కూడా ఆయనకు ఫోన్ చేశారు. దీనిపై మోడీ ట్వీట్ చేస్తూ పరస్పర ప్రయోజనాలకు విశ్వసనీయ భాగస్వామ్యానికి విధంగా ఇక్కడ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇక్కడ మోడీ ట్రంప్నకు మొదటిసారి ఫోన్ చేసినది ఇదే మొదటిసారి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ఫోన్ చేసి ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేసినట్టుగా చూసుకోవచ్చు. పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ విధంగా ఇక్కడ కలిసి పని చేద్దాం అన్నట్టుగా, ఇక్కడ త్వరలో కలుద్దాం అన్నట్టుగా మోడీ కోరినట్టుగా చూసుకోవచ్చు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని. అక్రమ వలసదారుల కోసం ఈ విధంగా గురుద్వారాల్లో తనిఖీలు చేస్తుంది అక్కడి దేశ ప్రభుత్వం, ట్రంప్ సర్కార్. ఈ విధంగా ట్రంప్ సర్కార్పై సిక్కు సంస్థల మండిపాటు. ఇక్కడ అక్రమ వలసదారులను పంపిస్తున్న సందర్భంగా ఇక్కడ గురుద్వారాల్లో తనిఖీలు చేస్తున్న సందర్భంగా సిక్కు సంస్థలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు చూడొచ్చు. స్టాక్ మార్కెట్ల భారీ పతనం. ఈ నెలలో 32 లక్షల కోట్లు గల్లంతు. అమెరికా మార్కెట్లకు చైనా డీప్ సీక్ షాక్. ఈ విధంగా స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్న వరుసగా ఈ మధ్య ఈ విధంగా ఈ నెలలో 32 లక్షల కోట్లు గల్లంతు అమెరికా మార్కెట్లకు చైనా డీప్ సీక్ షాక్ అంట. చైనా డీప్ సీక్ వల్ల అమెరికా మార్కెట్లు పతనమవుతున్నాయని చూడొచ్చు. ఆర్టీసీలో సమ్మె సైరన్, 21 డిమాండ్లతో ఈడీకి జేఏసీ నోటీసులు. సంస్థను ప్రభుత్వంలో విలీనం చేయాలి, డ్రైవర్లు కండక్టర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి, కార్మికుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి. బస్ భవన్ ముందు ధర్నాలో జేఏసీ నేతలు.
ఈ విధంగా ఇక్కడ డ్రైవర్లు, కండక్టర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి, సంస్థను ప్రభుత్వంలో విలీనం చేయాలి. 21 డిమాండ్లతో ఈడీకి జేఏసీ, ఆర్టీసీ జేఏసీ విధంగా కార్మిక సంఘాలు నోటీస్ అందజేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా మా డిమాండ్లను నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి కోరితే ఈ విధంగా వాళ్ళు నిరసన వ్యక్తం ఫిబ్రవరి నుంచి ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తామన్నట్టుగా వాళ్ళు నోటీస్ అందజేసినట్టుగా చూసుకోవచ్చు ఆర్టీసీ డిపార్ట్మెంట్. మధ్యాహ్న భోజన ధరలను 50% పెంచాలి, ఇంటర్ విద్యార్థులకు భోజనం పెట్టాలి, గురుకులాలు హాస్టళ్లలో శుభ్రతను పెంచాలి, సరుకుల కొనుగోలులో మార్పులు చేయాలి, నాణ్యతపై వంటవారు టీచర్లకు శిక్షణ ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వానికి విద్యా కమిషన్ నివేదిక. మధ్యాహ్న భోజన ధరలను 50% పెంచాలి అన్నట్టుగా ఇక్కడ విద్యా కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. ఈ విధంగా ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనం అందించాలి, అదేవిధంగా ఈ విధంగా వంట చేసేవాళ్ళు, అదేవిధంగా వంట నాణ్యతపై వంటవారు టీచర్లకు శిక్షణ ఇవ్వాలన్నట్టుగా విద్యా కమిషన్ రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసు అందజేసినట్టుగా చూసుకోవచ్చు, నివేదిక అందజేసినట్టుగా చూడవచ్చు. ఏడాదిన్నరలో 80 సర్జరీలు, జననిలో 54, అరుణలో 6, అలకనందలో 20. దాత గ్రహీత వైద్యుడు ఎవరికెవరు తెలియదు. అక్రమ దందా వ్యవహారాలన్నీ వాట్సాప్ ద్వారానే. కిడ్నీ రాకెట్లో వెలుగులోకి కీలక విషయాలు, అరెస్టులతో బయటకొస్తున్న విస్తుగొలిపే అంశాలు. సూత్రధారి పవన్ను విచారిస్తున్న పోలీసులు. కిడ్నీ దాత ఎవరో గ్రహీతకు తెలియదు, వీరిద్దరూ ఎవరో ఆపరేషన్ చేసే వైద్యుడికి తెలియదు. కిడ్నీ మార్పిడి దందాలో అసలేం జరుగుతుందో ఎవరికి అర్థం తెలియదు. ఈ ముఠాలో ఎవరి పాత్ర వారు పోషించడమే తప్ప ఒకరికొకరు కనీసం ముఖ పరిచయం కూడా ఉండదు. కిడ్నీ మార్పిడి ముఠా దందాలో వెలుగు చూసిన విషయాలు ఇవి. 4 రోజుల క్రితం 9 మంది నిందితులను అరెస్టు చేసిన పోలీసులు ఈ దందాలో ప్రధాన సూత్రధారి పవన్, కీలక డాక్టర్ రాజశేఖర్ పెరుమాల్ను ఆదివారం రాత్రి అరెస్టు చేశారు. వారిని విచారించిన క్రమంలో విస్తుగొలిపే విషయాలెన్నో వెలుగులోకి వచ్చినట్టు తెలిసింది. ఎంబీబీఎస్ పూర్తి చేసిన సిద్ధంశెట్టి అవినాష్ సైదాబాద్లో జనని విధంగా జనని హాస్పిటల్ అరుణలో 6, జననిలో 54, ఏడాదిన్నరలో 80 సర్జరీలు జరిగినాయి. అలకనందలో 20. దాత గ్రహీత వైద్యుడు ఎవరికెవరు తెలియదు. అక్రమ దందా వ్యవహారాలన్నీ వాట్సాప్ ద్వారానే. కిడ్నీ రాకెట్లో వెలుగులోకి కీలక విషయాలు, అరెస్టులతో బయటకు వస్తున్న విస్తుగొలిపే అంశాలు, సూత్రధారి పవర్ను విచారిస్తున్న పోలీసులు. ఈ విధంగా పోలీసులు ఇక్కడ డాక్టర్ను అదేవిధంగా అరెస్ట్ చేసి వివరాలు డాక్టర్ రాజశేఖర్ పెరుమాల్ను ఆదివారం పవన్ను కూడా, సూత్రధారి పవన్ను కూడా ఈ దందాల ప్రధాన నిందితుడు పవన్ని కూడా అరెస్ట్ చేసి వివరాలు సేకరిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ ఇది కిడ్నీ ఎవరైతే ఇస్తారో ఆ విధంగా తీసుకునే వ్యక్తికి తెలియదు, ఇచ్చే వ్యక్తికి ఎవరికి ఇస్తున్నారో కూడా తెలియకుండా ఈ విధంగా వాట్సాప్లోనే ఈ విధంగా దందా నిర్వహిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. డాక్టర్ల ఇద్దరు ముగ్గురు నలుగురు డాక్టర్లని సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా మధ్యవర్తులు ఈ విధంగా దందా నిర్వహిస్తున్నారు అన్నట్టుగా చూసుకోవచ్చు. కిడ్నీ దందా సంబంధించి గద్దర్కు పద్మ అవార్డు పక్కా అయ్యాం, మా కార్యకర్తలను చంపితే పాటలు పాడాడు, పోలీసులను మర్డర్ చేసిండు, ఆయన పేరేలా పంపుతారు, నక్సల్ భావజాలం ఉన్న వ్యక్తికి ఎలా ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సంక్షేమ పథకాల పేర్లు మార్చితే ఊరుకోం, బండి సంజయ్. కావాలంటే రాష్ట్ర పథకాలకు ఇందిరా, లాడెన్, దావూద్ పేర్లు పెట్టుకోవాలని వ్యాఖ్య. విధంగా గద్దరు ఆలింగనం చేసుకున్నప్పుడు గద్దర్ భావాజాలం గుర్తుకు రాలేదా? బీజేపీ వారికే అవార్డులు ఇవ్వాలని రాజ్యాంగంలో ఉందా? బండి సంజయ్పై TPCC chief Mahesh Goud fire. గద్దర్ను కేసీఆర్ బండి అవమానించారు, విప్ ఆది. ఈ విధంగా గద్దర్కు పద్మ అవార్డు ఇవ్వం, పద్మశ్రీ అవార్డు ఇవ్వబోం అన్నట్టుగా ఆయన పేరు ఎలా చేస్తారు? మా కార్యకర్తలను చనిపోతే పాట పాడిండు. ఈ విధంగా ఇక్కడ మా బీజేపీ కార్యకర్తలను అవమానించినట్టుగా ఉన్నాయి ఆయన పాటలు. మేము ఆయనకు ఇతని ఏ విధంగా పద్మశ్రీ అవార్డు ఇస్తాం, పక్కా ఇయ్యం అన్నట్టుగా బండి సంజయ్ చెప్పుకొస్తారు. ఈ విధంగా దీనికి సంబంధించి కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు. ఈ విధంగా గద్దర్ను అవమానించడం తగదన్నట్టుగా వాళ్ళు ఆలింగనం చేసుకున్నప్పుడు గద్దర్ భావజాలం గుర్తుకు రాలేదా, బీజేపీ వారికే అవార్డులు ఇవ్వాలని రాజ్యాంగంలో ఉందా అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ బండి సంజయ్పై ఈ విధంగా ఆరోపిస్తారు. నక్సల్ భావజాలం ఉన్న గద్దర్కు పద్మ పురస్కారం ఎలా ఇస్తామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బీజేపీ నేత బండి సంజయ్ ప్రశ్నించారు. అనేక మంది పోలీసులను ఎన్కౌంటర్ పేరుతో మర్డర్ చేసిన ఆయనకు పద్మ అవార్డు ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. సోమవారం ఇక్కడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన సంజయ్ గద్దర్కు పద్మ పురస్కారం ప్రకటించకపోవడంపై ఒక విలేకరి ప్రశ్నించినప్పుడు తీవ్రంగా స్పందించారు. ఎట్లిస్తామన్నా గద్దర్కు ఎట్లిస్తాం చెప్పండి, ఆయన భావజాలం ఏంది? ఎంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మర్డర్ చేయించిన వ్యక్తి ఆయన, ఎట్లిస్తా పక్కా ఇయ్యం, మా కార్యకర్తలను చంపితే పాటలు పాడిన వ్యక్తి గద్దర్, మీరు పంపితే ఇస్తామా ఏంది అవార్డ్స్? భయపడే ప్రసక్తే లేదు, వెనక్కిపోయే ప్రసక్తే లేదు. వందల మంది బీజేపీ కార్యకర్తలు నమ్మిన సిద్ధాంతం కోసం భారత్ మాతాకి జై అంటూ ఆందోళన చేస్తుంటే నక్సల్స్ భావజాలం ఉన్న గద్దర్ మా కార్యకర్తలను హత్య చేయించుడు, ఎన్ఐఏ వచ్చి ఈ విధంగా ఇక్కడ మా కార్యకర్తలను హత్య చేయించుండు, చనిపోతే పాట పాడిండు మా కార్యకర్తలపై ఈ విధంగా వ్యతిరేకంగా బీజేపీ కార్యకర్తలకు వ్యతిరేకంగా పాట పాడి ఎంతోమంది పోలీసులను హత్య చేయించిండు. నక్సల్స్ భావజాలం ఉన్న వ్యక్తికి ఎలా పద్మశ్రీ ఇస్తామన్నట్టుగా పక్కా ఇయ్యమన్నట్టుగా విలేకరు ప్రశ్నించిన దానికి ఈ విధంగా బండి సంజయ్ సమాధానం ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. జగన్ అక్రమాస్తుల కేసులో రోజువారీ విచారణ, సిబిఐ కోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశం, తెలంగాణ హైకోర్టు పర్యవేక్షించాలని సూచన. ఎమ్మెల్యే ఎంపీల కేసులపై సుప్రీంకోర్టు తీర్పు, ఈ కేసులకు వర్తిస్తుందని స్పష్టీకరణ, వేరే రాష్ట్రానికి బదిలీ చేయక్కర్లేదని వెల్లడి. జగన్ బెయిల్ రద్దు పిటిషన్ను ఉపసంహరించుకున్న రఘురామ కృష్ణంరాజు. వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో రోజువారీ విచారణ చేపట్టాలని ట్రయల్ కోర్టు సిబిఐ ప్రత్యేక కోర్టును సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. కోర్టుల విచారణ తీరును పర్యవేక్షించాలని తెలంగాణ హైకోర్టుకు సూచించింది. జగన్ బెయిల్ రద్దు చేయాలని 2023 అక్టోబర్ 6న ఆయన అక్రమాస్తుల కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని అదే ఏడాది నవంబర్ 1న అప్పటి వైసీపీ ఎంపీ ప్రస్తుతం అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు సుప్రీంకోర్టులో రెండు వేర్వేరు పిటిషన్లు దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఆ రెండు పిటిషన్లను కలిపి సోమవారం justice BV Nagarathna, justice Satish Chandra శర్మలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది బాలాజీ శ్రీనివాసన్ వాదనలు వినిపించారు. కేసుల విచారణ జరగకుండా జగన్ అడ్డుపడుతున్నారని తెలిపారు. బెయిల్ మంజూరైన తర్వాత కోర్టుకు హాజరు కావడం లేదని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. జగన్ మాజీ ముఖ్యమంత్రి అని ఆయన బెయిల్పై బయట ఉండడంతో విధంగా జగన్ అక్రమాస్తుల కేసులో రోజువారీ విచారణ చేపట్టాలన్నట్టుగా ఇక్కడ సిబిఐ కోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణ హైకోర్టు పర్యవేక్షించాలని సూచన. ఎమ్మెల్యే ఎంపీల కేసులపై సుప్రీంకోర్టు తీర్పు ఈ కేసులకు వర్తిస్తున్న స్పష్టీకరణ. వేరే రాష్ట్రానికి బదిలీ చేయక్కర్లేదని వెల్లడి. జగన్ బెయిల్ రద్దు పిటిషన్ను ఉపసంహరించుకున్న రఘురామకృష్ణరాజు. ఈ విధంగా ఇక్కడ రోజువారీ విచారణ జరపాలని ఇక్కడ సుప్రీంకోర్టు సిబిఐ కోర్టుకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. జగన్ అక్రమాస్తుల కేసులో బయట ఉండడం తగదన్నట్టుగా ఆయన్ని అరెస్టు చేసి విచారణ జరపాలన్నట్టుగా సుప్రీంకోర్టు తెలియజేస్తుంది. బ్రహ్మపుత్రపై భారీ రిజర్వాయర్ 325 టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నిర్మించనున్న భారత్, దానిపైన అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం ఏర్పాటు. అరుణాచల్ ప్రదేశ్లోని చైనా సరిహద్దుల్లో నిర్మాణం. డ్రాగన్ వాటర్ బాంబ్ రిజర్వాయర్కు అడ్డుకట్ట. చైనా భారీ ప్రాజెక్టు గేట్లు ఎత్తినా కాచుకోవడమే లక్ష్యం. విధంగా చైనా భారీ ప్రాజెక్టు గేట్లు ఎత్తినా కాచుకోవడమే లక్ష్యం. ఈ విధంగా చైనా ప్రాజెక్టు భారీ ప్రాజెక్టు ఏర్పాటు చేస్తుంది. ఈ విధంగా అక్కడ ఈ దేశం నిర్మిస్తున్న ప్రాజెక్టుకు తట్టుకోవడానికి బ్రహ్మపుత్రపై భారీ రిజర్వాయర్ 325 టీఎంసీల నిల్వ సామర్థ్యంతో నిర్మించనున్న భారత్. ఈ విధంగా చైనా ప్రాజెక్టు ఏదైతే చేపడుతుందో దానికి నీళ్లు ఎంత పెద్ద ఎత్తున విడుదల చేసినా కూడా తట్టుకొని నిలబడడానికి ఈ విధంగా స్టోరేజీ ఉండడానికి ఈ విధంగా ప్రాజెక్టు భారీ బ్రహ్మపుత్రపై భారీ రిజర్వాయర్ని ఏర్పాటు చేయడానికి ఇక్కడ భారతదేశం నిర్ణయం తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. దానిపైన అతిపెద్ద జల విద్యుత్ కేంద్రం కూడా ఏర్పాటు చేస్తూ జల విద్యుత్ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నట్టు చూడొచ్చు. అరుణాచల్ ప్రదేశ్లోని చైనా సరిహద్దుల్లో నిర్మాణం. డ్రాగన్ వాటర్ బాంబు రిజర్వాయర్కు అడ్డుకట్ట. చైనా భారీ ప్రాజెక్టు గేట్లు ఎత్తినా కాచుకోవడమే లక్ష్యం. ఆ గేట్లు పూర్తిగా ఎత్తినా కూడా దాన్ని తట్టుకొని నిలబడమే విధంగా లక్ష్యంతో ఈ విధంగా భారతదేశం ఈ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. మహారాష్ట్రలో జీబీఎస్తో తొలి మరణం. గిలన్ బా సిండ్రోమ్ లక్షణాలతో సోలాపూర్లో వ్యక్తి మృతి. పుణేలో 110 కేసులు, 16 మందికి వెంటిలేటర్పై చికిత్స. కలుషిత నీరే కారణం. ఏడుగురు వైద్యులతో కేంద్ర బృందం.
విధంగా మహారాష్ట్రలో జీబీఎస్తో తొలి మరణం అంట. గీలన్బా సిండ్రోమ్ లక్షణాలతో సోలాపూర్లో వ్యక్తి మృతి. పూణేలో 110 కేసులు ఉన్నాయి. అదేవిధంగా 16 మందికి వెంటిలేటర్పై చికిత్స అందజేస్తారు. కలుషిత నీరే కారణం అంట దీనికి, ఈ వ్యాధికి సంబంధించి. మళ్ళీ కైలాస్ మానస సరోవర్ యాత్రలు, నేరుగా తిరిగే విమానాల పునరుద్ధరణ, భారత్ చైనా అంగీకారం. మళ్ళీ కైలాస్ మానస సరోవర్ యాత్రలు తిరిగి ప్రారంభిస్తారంట. ఈ విధంగా ఇక్కడ భారత్ చైనా అంగీకారం, నేరుగా తిరిగే విమానాల పునరుద్ధరణ, భారత్ చైనా రెండు దేశాల అంగీకారం తెలియజేస్తున్నట్టు చూడొచ్చు. కాంగ్రెస్లో ఎమ్మెల్సీ వేడి, మార్చి 29న ఖాళీ కానున్న 8 సీట్లు, పట్టభద్రుల స్థానంలో జీవన్ రెడ్డి పోటీపై అస్పష్టత, ఎమ్మెల్యే కోటాలో ఎంపిక చేసే అంశంపై పరిశీలన, జీవన్ రెడ్డినే పోటీకి దింపాలని అధిష్టానం సూచన. రేసులో మస్కు రమణారెడ్డి, నరేందర్ రెడ్డి తదితరులు. 5 ఎమ్మెల్యే కోటా సీట్లలో కాంగ్రెస్కు 3 దక్కే ఛాన్స్. టికెట్ల కోసం ఆశావాహుల ముమ్మర ప్రయత్నాలు. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి రాజుకుంది. వచ్చే మార్చి నెలలో 8 సీట్లు ఖాళీ కానున్న నేపథ్యంలో టికెట్లు దక్కించుకోవడానికి ఆశావాహులు తమ వంతు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పార్టీ అధిష్టానం ముఖ్య నాయకుల ప్రసన్నం కోసం చక్కర్లు కొడుతున్నారు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటుతో పాటు Karimnagar teacher MLC, Warangal teacher ఎమ్మెల్సీల పదవీకాలం మార్చి 29తో ముగియనుంది. అలాగే ఎమ్మెల్యే కోటాలో ఎన్నికైన 4 బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు, ఒక ఎంఐఎం ఎమ్మెల్సీ. ఈ విధంగా మార్చి 29తో ఎమ్మెల్సీ పదవీకాలం ముగియబోవడంతో ఈ విధంగా ఎమ్మెల్సీ పోటీ పడుతున్నట్టుగా చూసుకోవచ్చు. నాయకులు ఈ విధంగా కాంగ్రెస్ ముఖ్య నేతల కోసం ఈ విధంగా ఎవరైతే పదవి ఆశిస్తున్నారో ఎమ్మెల్సీ రంగంలోకి కావాలనుకుంటున్నారో ఎమ్మెల్సీ పదవి, ఈ విధంగా వాళ్ళు కాంగ్రెస్ ముఖ్య నాయకులను కలిసే ప్రయత్నం జోరుగా సాగుతున్నట్టుగా చూడొచ్చు. వడ్లకొండ కృష్ణ, సూర్యాపేటలో యువకుడి పరువు హత్య, రాయితో తలపై మోది హతమార్చిన వైనం, తమ అమ్మాయిని ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నాడని యువతి కుటుంబీకుల కోపం. ఈ విధంగా సూర్యాపేటలో పరువు హత్య జరిగింది. ఈ విధంగా తమ అమ్మాయిని ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నాడని యువతి కుటుంబీకుల కోపంతో ఈ విధంగా అతన్ని చంపి హత్య చేసినట్టుగా చూసుకోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసు, తిరుపతన్నకు బెయిల్, 10 నెలల తర్వాత సుప్రీంకోర్టులో ఊరట, విచారణకు సహకరించాలన్న ధర్మాసనం. ఈ విధంగా ఫోన్ ట్యాపింగ్ కేసులో తిరుపతన్నను అరెస్ట్ చేసిన సందర్భంగా ఈ విధంగా ఇక్కడ ఆయన బెయిల్ వచ్చినట్టుగా చూసుకోవచ్చు. 10 నెలల తర్వాత సుప్రీంకోర్టులో ఊరట లభించింది. ఈ విధంగా అతన్ని విడుదల చేసింది. విచారణకు సహకరించాలి, పిలిచినప్పుడల్లా హాజరు కావాలన్నట్టుగా తెలియజేసినట్టు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.